గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది బూతులు మంత్రులు ఉన్నారు కదా, ఫస్ట్ కూడా మన ఆర్కే రోజా గారి గురించి మాట్లాడుకుందాం. ఆమె ఫస్ట్ కాడ నుంచి కూడా ఫస్ట్ నుండి కూడా ఆమె నగరంటే రోజా, రోజా అంటే నగర అంటే ఏమైపోయింది, భారీ మెజార్టీతో నలభై ఐదు వేల ఓట్లతో అక్కడ గాలి భానుప్రకాష్ గారు విజయం సాధించారు. అలాగే ఈమెకు వచ్చినాయేమో అరవై రెండు వేల ఏడు వందల తొంభై మూడు ఓట్లు. ఈమె వైఎస్ఆర్సీపీకి ఒక టూ పర్సెంట్ ఓట్ బ్యాంకు తీసుకెళ్ళిపోయి ఉంటుంది. ఈ బూతుల మంత్రులు అందరూ ఈమెనే కాదు, ఈవెన్ అంబటి రాంబాబు గారు కానీ, అండ్ గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అలాగే కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ, వల్లభనేని వంశీ గారు ఫస్ట్లో అన్నా కానీ తర్వాత ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఇవన్నీ చూస్తుంటే అది అసెంబ్లీ దేవాలయం, మన ఎంతో గౌరవించుకునే సభ అది. దాంట్లో చూసాం కదా ఎలాంటి బూతులు మాట్లాడారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ జాగ్రత్త ఇంటికి పంపించారు. కొడాలి నాని గారిని అయితే పది గంటలకు వెళ్ళిపోయారు ఆయన. అలాగే సత్తెనపల్లి సంబరాల రాంబాబు గారు, ఈయన ఇరవై ఏడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు విజయం సాధించారు. ఈయనకి తొంభై వేల నూట ఇరవై తొమ్మిది ఓట్లు ఈయనకు వచ్చినాయి. అలాగే నెక్స్ట్ మనం చెప్పుకోదగ్గ వ్యక్తి గుడివాడ అమర్నాథ్ గారు. ఆయన మొత్తానికి స్టేట్ ఫస్ట్ మెజార్టీ, స్టేట్లో ఫస్ట్ తొంభై ఐదు వేల మెజార్టీ వచ్చిందంటే అది గాజువాక. గాజువాకలో తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది. నెక్స్ట్ భీమిలి, తర్వాత లోకేష్ గారికి వచ్చింది తొంభై వేల చిల్లర. తొంభై రెండు వేలు గంటా శ్రీనివాసరావు గారికి వచ్చింది. అలాగే ఈయన గుడ్డు పెట్టాలి పొదగాలి ఇవన్నీ మాటలు అన్నారు. అలాగే ఈయన కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలా మాటలు అన్నారు. అలాగే చాలా విధాలుగా బాధ పెట్టారు కూడా పవన్ కళ్యాణ్ గారిని. అలాగే ఈయన కూడా ఓడిపోయారు. నెక్స్ట్ కొడాలి నాని గారు, కొడాలి నాని గారు కూడా యాభై మూడు వేల ఓట్లతో ఈయన ఓడిపోయారు. ఈయన కూడా మాట్లాడితే బూతులు తిట్టి ఇవన్నీ కూడా వీళ్ళందరూ టూ పర్సెంట్ ఓట్ బ్యాంకు వైఎస్ఆర్సీపీది తీసుకెళ్ళిపోయారు. మచిలీపట్నం పేరు నాని గారు, వాళ్ళ అబ్బాయి పోటీ చేయరు, పేరుని కృష్ణ గారు, కిట్టు గారు, ఆయన ఓటమి సవి చూడవలసి వచ్చింది. అది కూడా యాభై ఆరు మెజార్టీతో ఓడిపోయారు. ఇక్కడ కూడా కొల్లు రవీంద్ర గారు తోటి. ఇంకోటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఆయన కూడా ఓటమి పాలయ్యారు.
ఆయన జనసేన కార్యకర్తల్ని మరీ కొట్టారు. ఎంత దారుణంగా వ్యవహరించారంటే ఆయన జనసేన కార్యకర్తల మీద మీ పార్టీ ఎలక్షన్ అయిపోయాక మీ సంగతి తేల్చుతాం అన్నారు. ఈయన కూడా ఇరవై ఆరు వేల ఓట్లతో ఈయన కూడా వెనక బాటు వచ్చారు, వెనకంజ వేశారు, ఓటమి పాలయ్యారు. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మీద కొండబాబు గారు యాభై ఆరు వేల ఓట్లు వచ్చిన ఆయనకి ఇరవై ఆరు వేల ఓట్లతో విజయం సాధించారు. ఈవెన్ సౌమ్యులు, ఈవెన్ చింతా ప్రభాకర్ గారు ఉన్నారు, ఆయన మీద అబ్బయ్య చౌదరి గారు, ఆయన ఎక్కడా కూడా ఒక మాట అనలేదు. ఆయన పదిహేను పదహారు వేల ఓట్లతో ఆయన ఓడిపోయారు. సౌమ్యులు మాత్రం ఎంతకంత పోటీ ఇచ్చారు. కానీ మిగిలిన వాళ్ళు అందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్ర గారు రెడ్డి గారు ఆయన కూడా సౌమ్యుడు, ఆయన ఎక్కడ కూడా వేరేగా మన ఆయన విజయం సాధించారు. అంటే జనాలకి ఏంటంటే సైలెంట్గా ఉండి పనిచేసే వాళ్ళే కావాలి అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిరూపించారు.